పక్కింటి కోడాల రావే.
ఓకే ఫ్రెండ్స్, ప్రీవ్యూ వీడియో చూస్తారు కదా. అండ్ ప్రీవ్యూ వీడియోలో ఉన్న ఈ సాంగ్ ఇన్స్టా రీల్స్లో చాలా ట్రెండింగ్ అవుతుంది. అండ్ ట్రెండింగ్ సాంగ్తో ఈ విధంగా స్లో మోషన్ వాకింగ్ అండ్ ఇలాంటి ఎఫెక్ట్తో వీడియో ఎలా ఎడిట్ చేయాలో ఈ వీడియోలో చెప్తాను. సింపుల్గా ఒక స్లో మోషన్ వాకింగ్ వీడియోని షూట్ చేసుకోండి. షూట్ చేసుకునేప్పుడు దాన్ని capcut యాప్లో ఈ ట్రెండింగ్ సాంగ్తో బీట్కి సింక్ అయ్యే విధంగా ఈజీగా మనం ఎడిట్ చేసేయచ్చు. ఓకే, సో ఫస్ట్గా మీరు ఏం చేసుకోవాలంటే VPN connect చేసుకోవాలి. ప్లేస్టోర్ నుంచి చాలా VPN apps ఉంటాయి. అందులో నుంచి మీరు ఏదైనా ఒక VPNని ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ నేను ప్రోటాన్ VPN యాప్ని ఇన్స్టాల్ చేసి దీన్ని కనెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ capcut యాప్ని ఓపెన్ చేసుకోవాలి. అండ్ capcut app open చేశాక ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్గా మీరు ఏం చేసుకోవాలంటే మీ వీడియోని ఇంపోర్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంపోర్ట్ చేసుకున్నాను. వీడియో మనకు నార్మల్గా ఈ విధంగా ఉంది. సో ఈ వీడియోని మీరు ఏదైనా కలర్ గ్రేడింగ్ చేసుకోవాలంటే, ఏదైనా ఫిల్టర్స్ యాడ్ చేసుకోవాలంటే మీరు ఇక్కడ నుంచి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అడ్జస్ట్మెంట్ టూల్లో మీకు ఇక్కడ బ్రైట్నెస్, సాచురేషన్ని వీటన్నిటిని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. Okay, so basic colour grading చేసుకోవడం అయిపోయిన తర్వాత అండ్ ఇక్కడ వీడియో ఎండింగ్ క్లిప్ ఉంటుంది, దీన్ని డిలీట్ చేసేయాలి. మనకు ఎండ్ క్లిప్ని ఒక 15 సెకండ్ వరకు డ్యూరేషన్ ఉంది. ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలంటే దీనికి బ్యాక్గ్రౌండ్లో సాంగ్ యాడ్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఆడియో మీద క్లిక్ చేసుకొని సౌండ్స్ మీద క్లిక్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మీ గ్యాలరీ నుంచి సాంగ్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను నాకు కావాల్సిన సాంగ్ ఒక వీడియోలో ఉంది. సో ఎక్స్ట్రాక్ట్ ఫ్రమ్ వీడియో మీద క్లిక్ చేసుకొని సాంగ్ యాడ్ చేసుకుంటాను నేను. ఓకే ఫ్రెండ్స్, సాంగ్ యాడ్ చేసుకున్నాను నేను. సాంగ్కి తగ్గట్టుగా ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలి, ఎగ్జాక్ట్గా బీట్కి సింక్ అయ్యే విధంగా. సో ఇప్పుడు మనం స్టార్టింగ్లో బ్లర్ ఎఫెక్ట్ యాడ్ చేసుకుందాం. సో ఇక్కడ ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసుకోవాలి. Then ఇక్కడ వీడియో ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసుకోవాలి. సో మనకు ఈ హారిజాంటల్ బ్లర్ ఎఫెక్ట్ని యాడ్ చేసుకుందాం దీన్ని. సో ఇక్కడ అండ్ ఈ ఎఫెక్ట్ని యాడ్ చేసుకొని ఇక్కడ సింపుల్గా దీన్ని ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ 3 సెకండ్స్ వరకు యాడ్ చేసుకోవాలి. దీన్ని ఎగ్జాక్ట్గా ఇక్కడ 3 సెకండ్స్ వరకు ఇక్కడ దాకా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇంతవరకు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే ప్లేస్లో మనం ఇక్కడ సింపుల్గా సో ఇందులోనే మనం ఇక్కడ హ్యాలో బ్లర్ని ట్రై చేద్దాం ఇక్కడ ఈ విధంగా. అండ్ ఎఫెక్ట్ని ఇక్కడ స్టార్టింగ్లో ఇంతవరకు యాడ్ చేసుకోవాలి ఇక్కడ. ఓకే, ఇంతవరకు. ఓకే, ఈ విధంగా వస్తుంది మనకు. అండ్ ఇక్కడ మనకు ఈ పొజిషన్లో వచ్చిన తర్వాత ఇక్కడ వీడియోలో ఒక సింపుల్గా ఇక్కడ ఒక స్ప్లిట్ చేసుకోవాలన్నమాట. స్ప్లిట్ చేసుకొని దీనికి యానిమేషన్ ఇవ్వాలి. సో మనం ఇక్కడ యానిమేషన్లో మనం ఇక్కడ సింపుల్గా ఈ రొటేషన్ యానిమేషన్, ఈ యానిమేషన్ ఇచ్చేసాను. ఓకే, ఈ యానిమేషన్ ఇచ్చేసిన తర్వాత ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ వీడియో ఎఫెక్ట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మనకు ప్రో ఎఫెక్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ట్రెండింగ్ ఎఫెక్ట్ ఉంటాయి. ట్రెండింగ్ ఎఫెక్ట్ మనకు ఇక్కడ క్రాస్ స్ప్లిట్ ఎఫెక్ట్, ఈ ఎఫెక్ట్ మనకు ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఈ ఎఫెక్ట్ని యాడ్ చేసుకోవాలి మనం ఇప్పుడు. సో ఇక్కడ స్టార్టింగ్లో ఈ ఎఫెక్ట్ని యాడ్ చేసుకుందాం. జస్ట్ 1 సెకండ్ వెయిట్ చేయండి.
ఓకే, ఇంతవరకు యాడ్ చేసుకోవాలి. Then ఇక్కడ మళ్ళీ ఇక్కడ స్ప్లిట్ చేసుకోవాలి. ఇక్కడ సింపుల్గా ఇక్కడ ఒక స్ప్లిట్ చేసుకుందాం. అండ్ దీనికి యానిమేషన్ ఇవ్వాలి. ఇక్కడ యానిమేషన్ మీద క్లిక్ చేసుకొని సో దీనికి ఇంకా చాలా యానిమేషన్స్ ఉంటాయి ఇక్కడ సింపుల్గా. సో ట్రెండింగ్లో ఉండే యానిమేషన్ ఇచ్చేస్తున్నాను మీకు. సో ఇక్కడ ట్రెండింగ్లో ఉండే యానిమేషన్ మనకు ఏది ఉందంటే ఇక్కడ ఫ్లిప్ బుక్ యానిమేషన్. ఈ యానిమేషన్ మనకు ట్రెండింగ్లో ఉంది. ఈ యానిమేషన్ మనకు చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక ఈ పొజిషన్లో తీసుకొచ్చి ఇక్కడ ఎఫెక్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో ఎఫెక్ట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ సింపుల్గా మనకి ఇప్పుడు బటర్ఫ్లై ఎఫెక్ట్ ఉంటుంది. సో బటర్ఫ్లై ఎఫెక్ట్ ఇక్కడ ప్రో ఎఫెక్ట్లో ఇక్కడ బటర్ఫ్లై ఎఫెక్ట్ వస్తుంది. ఈ ఎఫెక్ట్ని యాడ్ చేసుకోవాలి ఇక్కడ. సో 1 సెకండ్ వెయిట్ చేయండి, ఎఫెక్ట్ మనకు డౌన్లోడ్ అయిపోతుంది. Then ఇక్కడ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఎఫెక్ట్ మనకు ఈజీగా అప్లై అయిపోతుంది ఇక్కడ. ఓకే, ఈ విధంగా మనకు వీడియో ఎఫెక్ట్ అనేది ఈ విధంగా బటర్ఫ్లై ఎఫెక్ట్ వచ్చేస్తుంది. దాన్ని ఇక్కడ ఒక స్ప్లిట్ చేసుకోవాలి. ఇక్కడ సింపుల్గా ఇక్కడ ఒక స్ప్లిట్ చేసుకొని దీనికి యానిమేషన్ మీద క్లిక్ చేసుకోవాలి. అండ్ యానిమేషన్ మీద క్లిక్ చేసుకొని దీనికి ఇంకా ఈ క్రాస్ యానిమేషన్, ఓకే, ఈ యానిమేషన్ ఇవ్వాలన్నమాట. ఓకే, ఈ యానిమేషన్ ఇవ్వాలి. అండ్ ఇక్కడ మనకు మధ్య మధ్యలో ఇక్కడ ఎఫెక్ట్స్ అనేవి ఈ విధంగా వస్తాయి అనమాట. ఓకే, ఈ విధంగా. ఓకే, అండ్ స్టార్టింగ్ మనకి ఇక్కడ హలో బ్లర్ ఉంది కదా, దీని ప్లేస్లో మీరు డిఫరెంట్ ఎఫెక్ట్ని కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ మనకు హలో బ్లర్ని డిలీట్ చేసేసి ఇక్కడ మనకు మిగతా ఇక్కడ సింపుల్గా లైటింగ్ ఎఫెక్ట్ దీన్ని ఒకటే ఎఫెక్ట్ ఉండేలాగా చేసుకోవచ్చు. లేదా మీకు ఇక్కడ వీడియో ఎఫెక్ట్లో క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ super large effect, blur effect ఉంటుంది. ఇక్కడ మనకు ట్రెండింగ్లో ఇక్కడ మనకు ఈ ఎఫెక్ట్ ఉంటుంది చూడండి ఇది. అండ్ ఇక్కడ మనకు ఎక్స్ప్లెనేషన్ ఈ బటర్ఫ్లై ఎఫెక్ట్ ఉంటుంది, దీన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఓకే, సో ఈ విధంగా ఈ ట్రెండింగ్ ఎఫెక్ట్ని యాడ్ చేసుకొని ఈ ట్రెండింగ్ సాంగ్తో ఇలాంటి ఎఫెక్ట్ వీడియో మీరు ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు మీరు ఇక్కడ. ఓకే, ఈ విధంగా. అండ్ ఈ విధంగా మీరు బీట్కి సంఖ్య విధంగా సాంగ్ని అడ్జస్ట్ చేసేయండి. Then ఇక్కడ పైన ఎక్స్పోర్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి, వీడియో ఈజీగా గ్యాలరీలోకి సేవ్ అయిపోతుంది. ఓకే, సో ఈ విధంగా ఇలాంటి ట్రెండింగ్ రీల్ వీడియో ఈజీగా ఎడిట్ చేసేయచ్చు.